హనుమాన్ జయంతి సందర్భంగా బెంగళూరులోని జయనగర్ నైన్త్ బ్లాక్ లో ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్ కి అయితే మనం ఈరోజు వెళ్తున్నాం. లోపలికైతే ఇది మెయిన్ ఆర్చ్.
छुड़ावै।
संकट से हनुमान छुड़ावै।
मन क्रम वचन ध्यान जो लावै।
मन क्रम वचन ध्यान जो लावै।
सब पर राम तपस्वी राजा।
सब पर राम तपस्वी राजा।
तिनके काज सकल तुम साजा।
तिनके काज सकल तुम साजा।
और मनोरथ जो कोई लावै।
और मनोरथ जो कोई लावै।
చూస్తున్నారు కదా హనుమాన్ జయంతికి ఎంత గ్రాండ్ గా చేస్తున్నారో ఇక్కడైతే. బయట చూడండి, ఎక్కడ చూసినా షాప్స్ అయితే ఉండిపోయినాయి.
अमित जीवन फल पावै।
तासु अमित
karnataka రాష్ట్రంలో హనుమాన్ జయంతి సందర్భంగా బెంగళూరు నగరంలోని జేపీ జయనగర్ నైన్త్ బ్లాక్ లో అయితే మనం ఈ రోజు ఉన్నాము. ఇక్కడున్న ఆంజనేయ స్వామి వారి దేవాలయానికి అయితే వెళ్తున్నాము. వెళ్లే దారి మార్గంలో మొత్తం షాపింగ్ మాల్స్ అయితే ఉన్నాయి, షాప్స్ అన్ని పెట్టేశారు. ఇక్కడ ఎక్కడ చూసినా జనాలతో కిటకిటలాడుతూ ఉంది.
जीवन फल पावै।
चारों युग परताप तुम्हारा।
चारों युग परताप तुम्हारा।
हैवर सिद्धि जगति उजियारा।
है पर सिद्ध जगत उजियारा।
साधु संत के तुम रखवारे।
साधु संत के तुम रखवारे।
असुर निकंदन राम दुलारे।
असुर निकंदन राम दुलारे।
अष्ट सिद्धि नवनिधि के दाता।
अष्ट सिद्धि नवनिधि के दाता।
असवर दीन्हा जानकी माता।
असवर दीन्हा जानकी माता।
राम रसायन तुमरे पासा।
राम रसायन तुम्हारे पासा।
सदा रहो रघुपति के दासा।
सदा रहो रघुपति के दासा।
तुमरे भजना राम को पावै।
तुम्हारे भजन राम को पावै।
जन्म जन्म के दुख बिसरावै।
जन्म जन्म के दुख बिसरावै।
अंत काल रघुपति पुर जाए।
మామూలు మన ఊర్లలో అయితే మామూలు పొటాటో చిప్స్ చూసింటాం, కానీ ఇక్కడ గెంజిగడ్డలు అయితే ఫేమస్. ఆ చిప్స్ కూడా ఉన్నాయి చూడండి.
अंतकाल रघुपति पुर जाई।
जहाँ जन्म हरि भक्त कहाये।
जहाँ जन्म हरि भक्त कहाई।
और देवता चित्तन धरई।
और देवता चिंतन धरई।
हनुमत से सर्व सुख करई।
हनुमत सेई सर्व सुख करई।
संकट हटै मिटै सब पीरा,
संकट हटै मिटै सब पीरा।
जो सुमिरै हनुमत बल बीरा।
जो सुमिरै हनुमत बलवीरा।
जय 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 हनुमान
ఆంజనేయ స్వామి దేవాలయానికి మొదట స్టార్ట్ అయ్యే ఆర్చ్ దగ్గర నుంచి ఎంట్రన్స్ వరకు వచ్చే మార్గం మొత్తం షాప్స్ అయితే నిండిపోయింది ఇక్కడ.
गोसाई,
జై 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 హనుమాన గోసాయి.
कृपा करो गुरुदेव की नाई।
కృపా కరో గురుదేవ కి నాయి.
जय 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 हनुमान गोसाई,
జై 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 హనుమాన
యాభై ఐదవ హనుమాన్ జయంతి సెలబ్రేషన్స్ అయితే ఇక్కడ చేస్తున్నారు.
గోసాయి.
कृपा करो गुरुदेव की नाई।
కృపా కరో గురుదేవ కి నాయి.
जो शतबार पाठ कर कोई,
जो शतवार पाठ कर कोई।
छूट ही बंदी महासुख होई।
छूटहि बंदी महासुख होई।
जो यह पढ़े हनुमान चालीसा,
जो यह पढ़े हनुमान चालीसा।
होय सिद्धि साखी गौरीसा।
होय सिद्धि साखी गौरीसा।
तुलसीदास सदा हरि चेरा,
तुलसीदास सदा हरि चेरा।
की जय नाद हृदय महडेरा।
की जय नाद हृदय महडेरा।
जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई।
जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई।
जय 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 हनुमान
गोसाई, कृपा करो गुरु
రాగిగుంట ప్రసన్న ఆంజనేయ స్వామి దేవాలయం ఇది.
देव की नाई।
जय जय जय
हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई।
जय जय जय
हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई।
जय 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 हनुमान गोसाई,
कृपा करो
క్యూ లైన్ అయితే ఫుల్ గా ఉంది. స్వామివారి దర్శనం చేసుకోవడానికి minimum one and half hour నుంచి టూ అవర్స్ మధ్య పట్టేలాగా ఉంది ఇక్కడైతే.
गुरुदेव की नाई। जय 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 हनुमान गोसाई,
कृपा करो गुरुदेव
అయితే బియ్యం వేస్తున్నారు ఉండిలేకి. సూర్య భగవాన్ దేవాలయం ఇక్కడ కనపడుతుంది కదా. సూర్యదేవ నమో నమః.
పవనతనయ సంకటహరణ మంగళమూరతి రూప రామ లఖన
సూర్యదేవుడు పక్కనే ఉన్న వినాయకుడు, వినాయక స్వామి.
సీతా సహిత హృదయ బసహు సురభూప. హనుమాన్ చాలీసాలో ఇప్పుడు మూడోసారి పారాయణంలో మీ అందరినీ స్వాగతం పలుకుతూ భక్తి టీవీ అందిస్తున్నటువంటి గొప్ప సేవ భాగంగా ఇవాళ మనం అంతా కూడా
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
ఎంతో అదృష్టవంతులుగా సామూహికంగా అందరం కలిసి ఆ స్వామివారిని వేడుకునేటటువంటి భాగ్యం మనకి ఈ భక్తి టీవీ అందించింది. అందున హనుమాన్ చాలీసా ఎంత గొప్పదంటే ఏదనుకుంటే అవన్నీ మనకి కలుగుతూ ఉంటాయి, ఏదనుకుంటే అవన్నీ సిద్ధింపజేసేటటువంటి గొప్ప శక్తి హనుమాన్ చాలీసాకు ఉంది. ముఖ్యంగా రామ సుగ్రీవుల మైత్రిని కొలిపి రాజ పదవి సుగ్రీవుని నిలిపి, ఎంత గొప్ప భాగ్యం అంటే గొప్ప గొప్ప స్నేహ సంబంధాలను కలిగిస్తూ ఉంటుంది. జీవితంలో పొందాల్సినవన్నిటినీ సంపూర్ణంగా పొందేటటువంటి యోగ్యతను, బలాన్ని ఇస్తూ ఉంటుంది. మనం ఏదనుకుంటూ ఉంటామో అదే పొందుతూ ఉంటాం, ఏది చేయాలనుకుంటూ ఉంటామో అదే చేస్తూ ఉంటాం. అలాగా భగవంతుడి యొక్క ఆరాధన నిరంతరం చేయటం వల్ల మనకి ఎప్పుడు మంచి ఆశయాలు, మంచి
ఇక్కడ నార్మల్ మామూలుగా అయితే ఇక్కడ వాటర్ ఫాల్స్ అనేది ఉంది. ఈ వాటర్ ఫాల్స్ పేరు అయితే హనుమాన్ ధార అనమాట. బట్ ఇప్పుడైతే వాటర్ రావటం లేదు. నార్మల్ గా అయితే ఇక్కడ మీకు కనపడుతుండే చోటైతే వాటర్ ఫాల్స్ అనేవి వస్తాయి. హనుమాన్ ధార అని పిలుస్తారు.
ఉద్దేశాలు, మంచి ఆలోచనలు, మంచి మాటలు ఇవన్నీ కలుగుతూ ఉంటాయి. అలాగా సంపూర్ణ రామాయణం అంతా దాని యొక్క శక్తి అంతా కూడా సుందరకాండలో ఉంటే, సంపూర్ణ రామాయణం యొక్క శక్తి, సుందరకాండ యొక్క శక్తి అంతా కలిపి హనుమాన్ చాలీసాలో తులసీదాస్ గారు మనకు అందించారు. అటువంటి తులసీదాస్ రచించినటువంటి హనుమాన్ చాలీసా మూడో పారాయణంలో మీ అందరినీ స్వాగతం పలుకుతూ, జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర్ జయ కపీశ తిహు లోక ఉజాగర్
ఇక్కడ మూల గణపతి దేవస్థానం అయితే ఉంది. మొదటిగానే ఆంజనేయ స్వామి దర్శనం చేసుకునే ముందే మూల గణపతి ఆలయం కూడా ఉంది.
సాగర జయ హనుమాన్
జ్ఞాన గుణ సాగర
జయ కపీశ తిహులోక ఉజాగర రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవన సుత నామ.
రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవన సుత నామ.
మహావీర విక్రమ భజరంగి
మహావీర విక్రమ భజరంగి
కుమతి నివార సుమతి కే సంగి
కుమతి నివార సుమతి కే సంగి.
కాంచన వరణ విరాజ సువేశ
ఎదురుగా కొండపైన కనపడుతున్న గోపురంలోనే ఆంజనేయ స్వామి వారు అయితే ఉన్నారు. చూస్తున్నారు కదా, కొండపైన ఉన్నారు. జెండా రపరపలాడుతూ ఉంది. రాగిగుట్ట ప్రసన్న ఆంజనేయ స్వామి దేవాలయం, J P Nagar ninth block, Bengaluru.
కాంచన వరణ విరాజ సువేశ
కానన కుండల కుంచిత కేశ
కానన కుండల కుంచిత కేశ
హాద వజ్ర ఔ ధ్వజాభిరాజై
పాదవజ్ర ఔధ్వజ విరాజై
కాంధే మూంజ జనేవు సాజై
కాంధే మూజ జనేవు సాజై.
శంకర సువన కేసరి నందన
శంకర సువన కేసరి నందన
తేజ ప్రతాప మహాజగవందన
తేజ ప్రతాప మహాజగవందన.
విద్యావాన గుణీయతి చాతర
విద్యావాన గుణీ అతి చాతుర
రామ కాజ కరివే కో ఆతర
రామ కాజ కరివే కో ఆతుర.
ప్రభు చరిత్ర సునివే కో రసియా
ప్రభు చరిత్ర సునివే కో రసియా.
రామ లఖ
చూస్తున్నారు కదా, గుడి నిండా చెట్ల మధ్యలో ఆంజనేయ స్వామి వారి దేవాలయం అయితే ఉంది. చాలా అంటే చాలా పవర్ఫుల్ టెంపుల్ ఆంజనేయ స్వామి. ఇక్కడ రాగిగుట్ట ప్రసన్న ఆంజనేయ స్వామి చాలా విశేషం. చూస్తున్నారు కదా, భక్తులందరూ కూడా ఎంతమంది లైన్ లో అయితే వేచి ఉన్నారు స్వామివారి దర్శనం కోసం. ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా భక్తాదులు అయితే విపరీతంగా వేచి ఉన్నారు లైన్ లో స్వామివారి దర్శనం చేసుకోవడానికి కోసం.
लखन सीता मनु बसिया,
राम लखन सीता मन बसिया।
सूक्ष्म रूप धरि सियहि दिखावा,
सूक्ष्म रूप धरि सियहि दिखावा।
विकट रूप धरि लंक जरावा,
विकट रूप धरि लंक जरावा।
भीम रूप धरि असुर संहारे,
भीम रूप धरि असुर संहारे।
रामचंद्र के काज संवारे,
रामचंद्र के काज सवारे।
लाय संजीवन लखन जियाए।
लाय सजीवन।